దేశంలో ఉగ్రవాదుల కుట్ర భగ్నమవుతున్న వేళ రాజధాని ఢిల్లీలో పేలుడు జరగడం పెను ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఇటీవలి కాలంలో దేశంలో ఉగ్రవాద దాడులకు పాల్పడేందుకు కుట్ర చేస్తున్న పలువురిని అరెస్ట్ చేయడం, వారి ప్రయత్నాలను ఫెయిల్ చేయగా హర్యానాలో జరిగిన సంఘటన దేశవ్యాప్తంగా చర్చాంశనీయంగా మారిన సంగతి తెలిసిందే. హర్యానాలో భారీ మొత్తంలో ఆర్డీఎక్స్ పట్టుబడడం దేశం మొత్తాన్ని వణికించింది. అయితే ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద కారులో ఈ పేలుడు సంభవించినట్లు స్థానికులు వెల్లడించారు. ఎర్రకోట గేట్ నంబర్ వన్ వద్ద ఆపి ఉంచిన కారులో భారీ పేలుడు జరిగినట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. సోమవారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ పేలుడు సంభవించినట్లు తెలిపాయి. ఈ పేలుడు దాటికి పక్కనే ఉన్న ఎనిమిది కార్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ పేలుడుతో సమీపంలో ఉన్న షాపులు కూడా దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఇప్పటిదాకా తొమ్మిది మంది చనిపోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. వారిని ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారు. సోమవారం సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు పేలుడు సంభవించింది. స్పాట్లో ఉన్నవారికి ఏం జరిగిందో అర్థం కాలేదు. కానీ భారీ పేలుడు జరిగినట్లు అర్థమైంది. వెంటనే ఎక్కడి వారు అక్కడే ప్రాణభయంతో పరుగులు పెట్టారు. ఏ వాహనం ముందు పేలిందో కానీ చూస్తుండగానే పదుల సంఖ్యలో వాహనాలు అగ్నికి ఆహుతయ్యాయి. పేలుల్లో అమోనియం నైట్రేటు వాడినట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. పేలుడు జరిగిన కార్ హర్యానాలో రిజిస్టర్ అయినట్టు గుర్తించిన పోలీసులు కార్ యజమానిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. బాంబు పేలుడు జరిగిన కార్ చివరి యజమాని పుల్వామా వాసి తారిక్గా గుర్తించారు. ఎన్ఎస్జీ కమాండోలు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. delhiblast కేసులో ఉగ్రవాద ఆత్మాహుతి దాడిగా భావిస్తున్నారు. దీనిపై భిన్న కోణాల్లో దర్యాప్తు కొనసాగుతుంది. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ స్వాధీనం చేసుకొని విశ్లేషిస్తున్నాయి దర్యాప్తు బృందాలు. ఇప్పటికే ఒక అనుమానితుణ్ణి అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. పేలుడు జరిగిన కారు నుంచి ఆధారాలు సేకరించి శాంపుల్స్ను ల్యాబ్స్కు పంపింది ఫోరెన్సిక్ బృందం. అయితే వైట్ హుండాయ్ I twenty కారుకు సంబంధించి సీసీటీవీ వీడియోస్ పోలీసులు విశ్లేషిస్తూ ఉన్నారు. మూలాల ప్రకారం H R twenty six C E seven six seven four number ప్లేట్తో ఉన్న వాహనం ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ స్థలంలో మూడు గంటలకు పైగా నిలిపి ఉంచారు. మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రవేశించి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు బయలుదేరింది. దాదాపు ఒక నిమిషం నిడివిగల క్లిప్పులో కార్ బదర్పూర్ సరిహద్దులోకి ప్రవేశించినట్లు చూపిస్తూ ఉంది. పోలీసులు ఆ మార్గాన్ని పరిశీలిస్తున్నారని వర్గాలు తెలిపాయి. అనుమానిత ఆత్మాహుతి బాంబర్ చెయ్యి కిటికీపై ఉంచి కారు పార్కింగ్ స్థలంలోకి ప్రవేశించినట్లు ఒక చిత్రం చూపిస్తూ ఉంది. ఆ కార్ డ్రైవర్ నీలం, నలుపు రంగు టీషర్టు ధరించి ఉన్నట్లు తెలుస్తూ ఉంది. కార్ పార్కింగ్ చేసిన తర్వాత అనుమానిత ఆత్మాహుతి బాంబర్ ఒక క్షణం కూడా కారు నుంచి దిగలేదని వర్గాలు తెలిపాయి.
అతను ఎవరి కోసమో వేచి చూస్తున్నాడని లేదా పార్కింగ్ స్థలంలో సూచనల కోసం ఎదురు చూస్తున్నాడని వారు తెలిపారు. హ్యుండై I twenty car యజమాని డాక్టర్ ఉమర్ మొహమ్మద్ ఆత్మాహుతి బాంబర్ అని అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. ఈ పేలుడును ఉగ్రవాద దాడిగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఫోరెన్సిక్ ఆధారాలు, నిఘా సంస్థ ఉగ్రవాద సంబంధాలను సూచించిన తర్వాత ఢిల్లీ పోలీసులు యూఏపీఏ సెక్షన్ను ప్రయోగించారు. ఢిల్లీ సమీప రాష్ట్రాలైన ముంబై, కోల్కతా, బెంగళూరు, జైపూర్, హర్యానా, పంజాబ్, హైదరాబాద్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. అయితే ఢిల్లీ పొరుగున ఉన్న హర్యానాలోని ఫరీదాబాద్లో రాజధాని నుండి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పేలుడు పదార్థాలు భారీ నిల్వ దొరికిన రోజే ఈ ఘటన జరగడంతో అనుమానాలు పెరిగాయి. దక్షిణ కాశ్మీర్లోని పుల్వామాకు చెందిన ఒక వైద్యుడు కలిగి ఉన్న I twenty car కారణంగా పేలుడు జరిగినట్లు గుర్తించారు. వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ మధ్య లింక్ బయటపడిందని వర్గాలు తెలిపాయి. ఇక పేలుడు నేపథ్యంలో ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీ పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందం సహా క్లూ టీము ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టాయి. దేశంలోని ముంబై, కోల్కతా, చెన్నై, హైదరాబాద్ నగరాల్లోనూ హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలో బ్లాస్ట్ తర్వాత శంషాబాద్ విమానాశ్రయంలో రాత్రి నుంచే భద్రతను పెంచారు. సిఐఎస్ఎఫ్తో పాటు సిఆర్పిఎఫ్, లోకల్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఢిల్లీ పేలుడు తర్వాత రాజమండ్రి విమానాశ్రయంలో అధికారులు అలర్ట్ అయ్యారు. మెయిన్ గేట్ నుంచి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్లే వాహనాలను విస్తృతంగా తనిఖీలు చేపట్టారు ఎయిర్పోర్ట్ అధికారులు. అంతేకాదు, భద్రతా బలగాలను మరింత పెంచారు ఎయిర్పోర్ట్ అధికారులు. సో ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Hope you like it and మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu now, signing off.